Welcome to Jet News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈ నెల పంతొమ్మిదిన పుట్టపర్తిలో పర్యటించనున్న ప్రధాని మోడీ, ఏర్పాట్లను పర్యవేక్షణకు ముగ్గురు ఐఏఎస్ అధికారుల నియామకం. స్వగృహ ప్లాట్ల వేలానికి అనూహ్య స్పందన, తెలంగాణ సర్కార్కు భారీగా ఆదాయం. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల విడుదలకు రంగం సిద్ధం. రేపు కమలాపురంలో శ్రీకారం చుట్టనున్న సీఎం చంద్రబాబు. స్థానిక సంస్థల ఎన్నికలపై క్లారిటీ, కేబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రి పొంగులేటి.
రెడ్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పంతొమ్మిదిన పుట్టపర్తిలో పర్యటించనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. ప్రధాని పర్యటన సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసేందుకు, రవాణా సౌకర్యాలను పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా ముగ్గురు ఐఏఎస్ అధికారులను నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఐఏఎస్ అధికారులు గోపాలకృష్ణ, గోవిందరావు, కళ్యాణ్ చక్రవర్తికి పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించింది. ప్రధాని పర్యటన ముగిసే వరకు వీరు పుట్టపర్తిలోని ఉండి ఏర్పాట్లను సమన్వయం చేస్తారు. వీరితో పాటు సమీప జిల్లాలకు చెందినటువంటి ఒక జాయింట్ కలెక్టర్, తొమ్మిది మంది డిప్యూటీ కలెక్టర్లకు కూడా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ నియామకాలకు సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రధాని పర్యటనను విజయవంతం చేసేందుకు అధికార యంత్రాంగం పకడ్బందీ చర్యలు చేపట్టింది. మరోవైపు ఏర్పాట్లపై మంత్రుల బృందం నిన్న సమీక్ష నిర్వహించింది. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, సవిత, సత్యసాయి శత జయంతి వేడుకల నిర్వహణ నోడల్ అధికారులు ఎన్టీ కృష్ణబాబు, వీరపాండ్యన్లతో కలిసి సమీక్షించారు. ప్రధాని మోదీతో పాటుగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పలువురు ప్రముఖులు బాబా శతజయంతి ఉత్సవాల్లోని పాల్గొనున్న నేపథ్యంలో చేపట్టినటువంటి ఏర్పాట్లపై సమీక్షించారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ చేపట్టిన ఓపెన్ ప్లాట్ల వేలానికి విశేష స్పందన లభించింది. తొలి రోజు వేలంలో తొర్రూరులోని ప్లాట్లను కొనుగోలు చేసేందుకు పెద్ద సంఖ్యలో కొనుగోలుదారులు పోటీ పడ్డారు. ఈ క్రమంలో ఒక ప్లాట్లో చదరపు గజం ధర గరిష్టంగా ముప్పై తొమ్మిది వేలు పలికింది. ఇక ఓఆర్ఆర్కు దగ్గరగా ఉన్న తొర్రూరు, కుర్మాల్గూడ, బహదూర్పల్లి ప్రాంతాల్లోని మొత్తం నూట అరవై మూడు ప్లాట్ల విక్రయానికి స్వగృహ కార్పొరేషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో భాగంగా నిన్న తొర్రూరులోని యాభై తొమ్మిది ప్లాట్లకు వేలం నిర్వహించారు. ప్రభుత్వం చదరపు గజానికి కనీస ధర చూసుకుంటే ఇరవై ఐదు వేలు నిర్ణయించగా సగటున ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ధర పలికినట్లు అధికారులు తెలిపారు. ఈ వేలంలో దాదాపు నూట పది మంది బిల్డర్లు పాల్గొన్నారు. ఇక సోమవారం నాటికి విక్రయాల ద్వారా ప్రభుత్వానికి నలభై ఆరు కోట్ల ఆదాయం వచ్చిందని స్వగృహ కార్పొరేషన్ ఎండీ గోపి విపి గౌతమ్ వెల్లడించారు. మంగళవారం కూడా వేలం కొనసాగుతుందని, తొర్రూరులోని మిగిలిన అరవై ఐదు ప్లాట్లు, కుర్మల్గూడలోని ఇరవై ఐదు, బహదూర్పల్లిలోని పదమూడు ప్లాట్లకు వేలం నిర్వహించనున్నట్లు ఆయన వివరించారు. BreakingNews చూస్తున్నాం. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధుల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయనుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు.
రెండో విడతలోని భాగంగా మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతు కుటుంబాలకు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం అందించనుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కలిపి ప్రతి రైతు ఖాతాలో మొత్తం ఏడు వేలు జమ కానున్నాయి. ఇప్పటికే ఆగస్టు నెలలో తొలి విడత కింద మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు అందించగా రెండు విడతల్లో కలిపి మొత్తం చూసుకున్నట్లయితే ఆరు వేల మూడు వందల తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లను రైతులకు అందజేసినట్లు అవుతుంది. ఈ నెల పంతొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు కమలాపురంలో జరిగే అధికారిక కార్యక్రమంలో పాల్గొని ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. పుట్టపర్తి పర్యటన ముగించుకున్న అనంతరం ఆయన మధ్యాహ్నం కమలాపురం చేరుకుంటారు. ఈ కార్యక్రమాన్ని కేవలం నిధుల విడుదలకే పరిమితం చేయకుండా వ్యవసాయ రంగంలో ప్రభుత్వ ఆలోచనలను, భవిష్యత్ ప్రణాళికలను రైతులకు వివరించేలా నిర్వహించాలని సీఎం అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదివేలకు పైగా రైతు సేవా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు స్థానికంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా అగ్రిటెక్ డిమాండ్ ఉన్న పంటల సాగు, మార్కెటింగ్ సౌకర్యాలు, ప్రకృతి సేద్యం, భూసార పరీక్షల ప్రాముఖ్యత, ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా పంటకు అదనపు ధర కల్పించడం వంటి కీలక అంశాలపై రైతులకు అవగాహన కల్పించనున్నారు. తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. సుదీర్ఘంగా సాగిన ఈ సమావేశంలో మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ భేటీ తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. కేబినెట్లో తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు.
ఈ అంశంపై పొంగులేటి మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే కోర్టుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దీంతో కాంగ్రెస్ పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని పొంగులేటి చెప్పారు.
ఈరోజు పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాప్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాప్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించారు. పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో.
ఏలూరు నగరంలోని జన్మభూమి పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మాల సంఘం నూతన భవనాన్ని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి చంటిలు మాట్లాడుతూ మాల సంఘం భవనానికి పూర్తి స్థాయిలో నిర్మాణం కొరకు కృషి చేస్తామని అన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి లక్ష రూపాయల విరాళం ఇచ్చారని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు ఇరవై ఐదు లక్షలు ఎంపీ నిధుల నుంచి ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలోని A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, దళిత నాయకులు మిండెం సంతోష్ కుమార్, రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు, దాసరి రమేష్, అలాగే రవికుమార్, పల్లెం ప్రసాద్, పలువురు ఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
లేకపోతే మళ్ళీ.
నుంచి ఈ బిల్డింగ్ మీ అందరు కూడా సాయం చేయడం జరిగింది. ఇవాళ మేము కూడా దీనికి ఎంపీ ల్యాడ్స్లో అమౌంట్ ఇచ్చినాం, కానీ ఇది ఈ ల్యాండ్ వచ్చి ఇరిగేషన్ ల్యాండ్లో ఉండడం వల్ల ఎంపీ ల్యాడ్స్ శాంక్షన్ అవడానికి కదలలేదు. బట్ వేరే పక్క ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా నా సహకారం హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీ అందరు కూడా ఇక్కడ మీరు చూస్తే ఎప్పుడు కూడా మీకు ఇదే ఫస్ట్ బిల్డింగ్ మీరు కట్టుకో ఉండేది. ఈ బిల్డింగ్ మీద ఏమన్నా అవసరం ఉన్నా లేకుంటే ఎక్కడన్నా వేరే ఏదైనా అవసరం ఉంటే కూడా మీ ఏదైనా సాయం ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ తెలుసు. నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీ పోవాలి. సో నాకు కొంచెం ఇది అండి, నేను వెళ్తున్నాను. అందరు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మాల సంఘ ప్రతినిధులు ప్రతినిధులు అనేక ప్రాంతాల నుంచి మన ఏలూరు నగరంలో అన్ని పేటల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ యొక్క భవన నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మటే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు. ఈరోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అట్టడుగున ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు.
కేంద్ర మంత్రి మనోహర్ లాల్, కేంద్ర సహాయ మంత్రి శ్రీపాద్ యశో నాయక్కి కర్నూలు జిల్లాలో పర్యటన సందర్భంగా నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తదితర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రిగా green coke plant storage project సైట్లో జరిగిన మినిస్ట్రీ ఆఫ్ పవర్కి సంబంధించినటువంటి పార్లమెంటరీ కన్సల్టేటివ్ కమిటీ సమావేశంలోని పాల్గొన్నారు. అనంతరం పర్యటన ముగించుకుని కర్నూలు ఎయిర్పోర్టుకు తిరిగి వచ్చిన మంత్రి మనోహర్ లాల్కి ప్రజా ప్రతినిధులు, అధికారులు ఆత్మీయ వీడ్కోలు పలికారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు విశాఖపట్నం అనువైన ప్రదేశమని, అందువల్ల దేశంలోనూ విదేశాల్లోనూ వచ్చే పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. ఏలూరులోని ఎంపీ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఎమ్మెల్యే బడేటి చంటి సమావేశంలో మాట్లాడుతూ డబుల్ ఇంజిన్ సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోనే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు స్థాపించేందుకు ప్రభుత్వం చేపట్టడంలో సదస్సు ఏర్పాటు చేసిందని అన్నారు. అయితే పరిశ్రమల ఏర్పాటు వల్ల ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి ఒక పరిశ్రమను కూడా రాకుండా చేశారని విమర్శించారు. ఎంపీ పుట్ట మహేష్ కుమార్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడం వల్ల నిరుద్యోగ సమస్య తీరుతుందని అన్నారు.
మొన్న ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఎస్ జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి, ఇండియా నుంచి అయినా కానివ్వండి, మనకి హోల్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయని అంటే ఫస్ట్ మొదలు ఎక్కడో నుంచి ఒక అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎంఓయూస్ తోనే మొదలవుతుంది. ఎక్కడికైనా పోవాలంటే, ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫస్ట్ గవర్నమెంట్ తో ఒక ఎంఓయూ చేసుకోవడము ఇండస్ట్రీస్ లో అదొక రూల్, అంటే అదొక ఆనవాయితీగా పని జరుగుతుంది. ఎందుకంటే ఎంఓయూ అయిపోయినాకే వాళ్ళు భూమి ఎత్తుక్కోవడం అయినా కానివ్వండి, అలాగే అక్కడి నుంచి పర్మిషన్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అయినా కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అన్ని కూడా ఒక ఎంఓయూతోనే పని స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ మనం చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా ఒక ఎంఓయూ జరిగిందని మీడియా.
చట్టాన్ని ఉల్లంఘిస్తూ లేదా ఛాలెంజ్ చేస్తూ ఎవరైనా పనులు చేస్తే వారిపై చాలా చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. డ్రగ్స్ విక్రయిస్తున్న ఆరుగురు సభ్యుల ముఠాను గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరు నుంచి డ్రగ్స్ తెచ్చి అమ్ముతూ ఉండగా బుడంపాడులోని అన్నపూర్ణ కాంప్లెక్స్ వద్ద పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. నిందితుల నుంచి పదిహేడు గ్రాముల M D M A methyl dioxy methamphetamine drug స్వాధీనం చేసుకున్నట్లుగా చెప్పారు. పట్టుబడినటువంటి వారిలో నలుగురుపై పాత కేసులు కూడా ఉన్నట్లు వివరించారు. మాదక ద్రవ్యాలు తయారు చేసే వారిని కూడా గుర్తించే పనిలో ఉన్నామని అన్నారు. గంజాయి, డ్రగ్స్ ముఠాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మాదక ద్రవ్యాల నిరోధంపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ఈ నెల పద్దెనిమిదిన సంకల్పం పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. మంగళవారం అమరావతి విట్ వర్సిటీలోని ఈ కార్యక్రమం నిర్వహించనున్నట్లు చెప్పారు.
టెక్కలి నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా జరుగుతున్న రచ్చబండ కార్యక్రమానికి ప్రజల నుండి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే మంత్రి అచ్చెన్నాయుడు గ్రామాల్లో దాడులకు ప్రోత్సహిస్తున్నారని వైసీపీ టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జి పేరాడ తిలక్ ఆరోపించారు. టెక్కలి పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. అధికార మదంతో మంత్రి అచ్చెన్నాయుడు పోలీసులను అడ్డుపెట్టుకుని దాడులకు ప్రోత్సహిస్తున్నారు. ఇదే కొనసాగితే భవిష్యత్తులో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాపై ఎన్ని కేసులు పెట్టినా, మా ఆర్థిక మూలాలను దెబ్బకొట్టినా భయపడే ప్రసక్తే లేదన్నారు. అచ్చెన్నాయుడు వారి కుటుంబ సభ్యులు అవినీతిని వెలికి తీసి ప్రజలకు వివరిస్తూ ఉండటంతో ఓర్వలేక మాపైన, మా కార్యకర్తలపైన దాడులకు పాల్పడుతూ కేసులు పెడుతున్నారని అచ్చెన్నాయుడిది దాడుల సంస్కృతి, దిగజారుడు రాజకీయాలతో గ్రామాల్లో ప్రజల మధ్య గొడవలు సృష్టించి తాను రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదే కొనసాగితే తగిన బుద్ధి చెప్తామని తిలక్ హెచ్చరించారు.
కాపుగోదావరిలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగమే టెక్కలి నియోజకవర్గంలో కూడా గత యాభై రోజులుగా గ్రామాన్ని గ్రామ గ్రామాన ప్రతి పంచాయతీలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ రచ్చబండ కార్యక్రమం భారీ స్థాయిలో ప్రజల మద్దతుతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగమే నిన్న సంతబొమ్మాల మండలం కాపుగోదావరి గ్రామానికి స్థానిక సర్పంచ్ గారి అధ్యక్షతన నిన్నను ఈవినింగ్ ఐదు గంటల కార్య ఐదు గంటలకి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సభ జరుగుతుండగా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అచ్చెన్నాయుడు గారి ప్రోద్బలంతోనే సభలోకి వచ్చి వీధి రౌడీలాగా ప్రవర్తించడం జరిగింది. వీధి రౌడీ మూకగా వచ్చి ఇష్టారాజ్యంగా తాగి మైకంతో వైఎస్ఆర్ పార్టీ
జహీరాబాద్ కైలాసగిరి శివాలయ క్షేత్రం నందు కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా ఆ పరమేశ్వరుడికి సహస్రలింగార్చన కార్యక్రమాన్ని జహీరాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ దంపతులు ఘనంగా నిర్వహించారు. అనంతరం తట్టు నారాయణ, తట్టు విశ్వనాథ్ ఆలయానికి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అల్లాడి వీరేశం మరియు అల్లాడి నరసింహులు, గణేష్ స్వామి, నందు స్వామి, మల్లు శివ, నాగేష్, నరేష్, మల్లేష్, నరసింహారెడ్డి, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి అమ్మవార్లకు ఆరాధనలు, అనంతరం మహాలింగార్చన, స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమాన్ని చేయాలి, పూజలో పాల్గొనాలి, స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలి. ఓం స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదభిః ఆరంభే వాహే చ ప్రవేశే నిర్గమే తథా.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల మొదటి రోజైన సోమవారం రాత్రి శ్రీ పద్మావతి అమ్మవారు పరమవాసుదేవుడు అలంకారంలోని చిన్నశేష వాహనంపై అభయమిచ్చాడు. మొదటి వాహనం చిన్నశేషుడు. చిన్నశేష వాహనంపై అమ్మవారు జీవకోటిని ఉద్ధరించే లోకమాతగా దర్శనమిచ్చారు. శేషభూతమైన ఈ ప్రపంచ సిరుల తల్లి రక్షణలో సుఖాన్ని పొందుతోంది. ఈ యొక్క వాహనంపై అమ్మవారి దర్శనం వల్ల యోగసిద్ధి చేకూరుతుందని భక్తుల విశ్వాసం. వాహన సేవలో శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, E O Shri Anil Kumar Singhal, J O Shri V Veerabrahmam, C V S O Shri K V Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు శ్రీ బాబుస్వామి, ఇతర అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.